Welcome to B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. ఆకతాయిల ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. అడ్డు వచ్చిన వారిపై దాడికి దిగడానికి కూడా వెనుకాడడం లేదు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం మాచినపేట గ్రామంలో ప్రధాన రహదారిపై కొందరు ఆకతాయిలు ద్విచక్ర వాహనాలను ఆపి వాహనదారులకు ఇబ్బంది కలిగిస్తున్నారు. ఈ క్రమంలో భద్రాచలం ఆర్టీసీ బస్సు డ్రైవర్ శ్రీనివాస్ రోడ్డుపై ద్విచక్ర వాహనాలను ఎందుకు నిలిపారు, ఇబ్బంది కలుగుతుంది కదా అని ప్రశ్నించినందుకు ఆకతాయిలు బస్సులోకి ప్రవేశించి నానా హంగామా చేశారు. డ్రైవర్పై దాడికి దిగారు. ప్రయాణికులు వారిస్తున్నా వినకుండా వారిపై దాడి చేసి ఓ ప్రయాణికుడు చొక్కా సైతం చింపివేసి హల్చల్ చేశారు. బస్సు అద్దాలను సైతం పగలు కొట్టారంటే ఆకతాయిలు ఏ విధంగా రెచ్చిపోయారో అర్థం చేసుకోవచ్చు. విషయం తెలుసుకున్న జూలూరుపాడు ఎస్ఐ జీవన్ రాజ్ ఘటన స్థలానికి చేరుకొని ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకుని నలుగురు యువకులను స్టేషన్కు తరలించి విచారణ చేపట్టారు.
లో జూనియర్ అసిస్టెంట్ ఖమ్మం నుంచి కొత్తగూడెం అప్పడం చేస్తున్నాను. జూలూరుపాడు దాటినాక మాచినపేట తండకాడ రెండు బైకులు రోడ్డు మీద ఉన్నాయి. ఈ బస్సు వెళ్తుంటే ఎదురుగా బస్సు వస్తుంటే ఆపి ఎరా పక్కగా పెట్టుకోవచ్చు గారా అని డ్రైవర్ గారు అన్నారు. అన్నందుకు డ్రైవర్ మీదకి బండి ఆపి వచ్చారు కొట్టడానికి. నేను అడ్డం పోయినందుకు నన్ను కొట్టారు. వాళ్ళు వల్గర్గా మాట్లాడుకుంటూ ఊరంతా ఒకేమై ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించి రాళ్లతో బండ మీద కొట్టి రాళ్ళు అద్దాలు బలకొట్టి ముందు ఒక వైబర్ని కూడా పీకేసి పడేశారు. ఆగున్నాయి సార్ రోడ్డు మీద, ఎదురుగా బస్సు వస్తుంది. ఈ డ్రైవరు బస్సు వేసుకొని పక్కా జరగండి రా బాబు, రోడ్డు మీదకి ఎందుకు రా అన్నాడు. దానివల్ల నువ్వెవర్రా లంజ కొడక అంటున్నావు, దెంగారా రా నువ్వు అని చెప్పేసి అతని మీద కొట్టడానికి వస్తే నేను అడ్డం పైన నన్ను కొట్టారు.
పేరు జె శ్రీనివాస్ అండి, భద్రాచలం డిపో డ్రైవర్ని. ఖమ్మం నుంచి భద్రాచలం త్రీ స్టాప్ రామ్ రాంబాణ సర్వీస్ వస్తున్నాను. జుల్లూరుపాడు దాటినాక మాచిన్పేట దగ్గర రోడ్డు మీద ముగ్గురు బండ్ల మీద కూర్చొని రోడ్డు మీద ఉన్నారు. ఎదురుగా బస్సు వస్తా అంటే నేను బండి బ్రేక్ వేసిన. బండి బ్రేక్ ఆగకపోతే ఏమవుతుంది, రోడ్డు దిగి మాట్లాడుకోండి అన్న. అంత మాత్రాన వచ్చి అందరూ ఊరు ఊరంతా ఊకమై ఊకమై ఊరూరంతా ఏకమై బస్సు ఎక్కి బస్సులో ఉన్న ప్యాసింజర్లను కొట్టి అద్దాలను పలగొట్టి వైపర్లు ఇరగొట్టేశారు.